హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. Today వచ్చేసి మీ person current feelings and next action. ఇప్పుడు ఈ క్షణం మీరు ఈ వీడియో చూస్తున్న సమయానికి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అంటే మీ విషయంలో వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి, ఏం తీసుకోబోతున్నారు వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ అనేది, రీయూనియన్ లేని వాళ్ళకి రీయూనియన్ అండ్ మీ మీ పర్సన్తో మీ ఫ్యూచర్ ఎలా ఉంటుంది అనేది చూద్దాము. వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్ అనమాట. అండ్ మీ కరెంట్ ఫీలింగ్స్, వాళ్ళ current feelings, next action also. So ఇది అందరికీ వర్తిస్తుంది. Male, female, married, unmarried, extra relations, lovers, secret lovers, crush. So ఎవరైనా బ్లాక్ చేసుకున్న మీరు కానీ మీ పర్సన్ కానీ మనం బ్లాక్ చేసినా, సైలెంట్ ట్రీట్మెంట్లో ఉన్నా, నో కాంటాక్ట్ సపరేషన్లో ఉన్నా, మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్నా ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ నేను త్రీ టైమ్స్ అనుకుని వీడియో చూడండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. మీ పర్సన్కి మీ మీద ప్రేమ ఉంది అని ఫస్ట్ కార్డ్లోనే కనిపించింది. ఇక్కడ చూస్తున్న వాళ్ళలో ఎక్స్ట్రా రిలేషన్స్ వాళ్ళు ఉన్నారు, మ్యారీడ్ వాళ్ళు ఉన్నారు. మ్యారీడ్ వాళ్ళకి మీకు మీ వైఫ్ are మీకు మీ హస్బెండ్కి మధ్యలో థర్డ్ పార్టీ, ఫ్యామిలీ కానీ రొమాంటిక్ థర్డ్ పార్టీ కానీ, third party, other third party ఎవరైనా కానీ, third person and romantic third person and third person family, ఇలా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు. మ్యారీడ్ వాళ్ళైనా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు. కొంతమంది థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో గొడవలు, ఫ్యామిలీ గొడవలు, అలాగే ఎక్స్ట్రా రిలేషన్స్ కూడా థర్డ్ పార్టీ సిచ్యువేషనే. సో ఇక్కడ అన్మ్యారీడ్ వాళ్ళైతే మ్యారేజ్ కమిట్మెంట్ విషయంలో థర్డ్ పార్టీ ఇష్యూస్ ఉండొచ్చు. అంటే వాళ్ళ పేరెంట్స్ మిమ్మల్ని చేసుకోకుండా వేరే వాళ్ళని వాళ్ళకి చేసుకోమని చెప్పడం కానీ ఆ విధంగా కూడా అయి ఉండొచ్చు. ఓకేనా? సో ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అంటే ఫ్యామిలీ, థర్డ్ పార్టీ, మీకు మీ పర్సన్కి మధ్య గొడవలు, కమిట్మెంట్ ఇష్యూస్, ట్రస్ట్ ఇష్యూస్, గొడవలు. ఓకేనా? సో మీ పర్సన్కి మీ మీద ప్రేమ ఉంది, ప్రేమ ఉంది అండ్ మీతో నో బిగినింగ్ చేయాలనే థింకింగ్ ఉంది, మళ్ళీ ఆలోచన వస్తుంది, మిమ్మల్ని వదులుకోవాలని లేదు, వాళ్ళ లైఫ్లో మిమ్మల్ని ఉంచుకోవాలని ఉంది, అంటే వాళ్ళ లైఫ్లో మీరు ఉండాలని వాళ్ళకి ఇంటెన్షన్ ఉంది. మీరు మీతో వాళ్ళకు ఉంటే వాళ్ళకు ఒక హ్యాపీనెస్ వస్తుంది. మీరు మీ విషయంలో వాళ్ళు పాజిటివ్గానే థింక్ చేస్తున్నారు, పాజిటివ్గానే ఉన్నారు. వాళ్ళు తీసుకున్న డిసిషన్ మీ విషయంలో పాజిటివ్గానే ఉంది. పైకి ఈగో చూపిస్తారు, యాటిట్యూడ్ చూపిస్తారు, టన్నులు టన్నులు యాటిట్యూడ్ ఉంటుంది, ఈగో ఉంటుంది. పైకి ప్రేమ లేనట్టు సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తుంటారు, మైండ్ గేమ్ ప్లే చేస్తూ ఉంటారు. అంటే వాళ్ళకు తెలుసు మీరు ఎటు పోరు, ఎక్కడికి పోరు వాళ్ళని వదిలిపెట్టి అని చెప్పి. సో ఆ చిన్న లాజిక్ వాళ్ళకి తెలుసు కాబట్టి ఇక వాళ్ళు వాళ్ళ వాళ్ళని వాళ్ళు మిమ్మల్ని అలా మీ వాళ్ళ వెనకాల వచ్చేలా చేసుకుంటారనమాట. అంటే వాళ్ళకి తెలుసు మీరు వదిలి వెళ్ళరని. సో అప్పుడు వాళ్ళు వాళ్ళు వదిలి వెళ్ళరు అన్నాక ఇక వాళ్ళు ఏంటి చాలా ఈగో చూపించడం, యాటిట్యూడ్ చూపించడం, పొగరు చూపించడం చేస్తుంటారు. బట్ వాళ్ళకి ఆల్రెడీ తెలుసు మీరు వెళ్ళరు అనే ఇంటెన్షన్, మీరు వెళ్ళరు అని వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళు అలా బిహేవ్ చేస్తూ ఉంటారు. సో అప్పుడు మీరేం చేయాలి, సెల్ఫ్ లవ్లో ఉండాలి, మీరు కూడా ప్రాక్టికల్గా ఉండాలి. అంతేకాని వాళ్ళు వద్దన్నా సరే మీరు వెళ్తే వాళ్ళు ఇంకా ఓవర్ చేస్తారు. ఎందుకంటే ఇక్కడ మీ పర్సన్కి ప్రేమ ఉంది, ఇష్టం ఉంది, బట్ మీరు కొంచెం కామ్ అయినా కూడా వాళ్ళే వచ్చే టైప్, వాళ్ళే కూడా వస్తారు. ఎందుకంటే ప్రేమ ఉంది కాబట్టి ఒక ఒకగానొక క్షణంలో వాళ్ళు ఈగో యాటిట్యూడ్ తగ్గించుకొని మీ దగ్గరకు వస్తారు. బట్ అంత టైం మీరు ఇవ్వాలిగా, అంత టైం మీరు ఇవ్వకుండా వాళ్ళకి ప్రతిసారి మీరే బతిమలాడి, ప్రతిసారి మీరే సారీ చెప్పి, ప్రతిసారి మీరే వెళ్ళి ఇలా చేయకండి. వాళ్ళు వస్తారు, కొంచెం ఓపికగా వెయిట్ చేయండి. ప్రతిసారి మీరే, ఎందుకంటే ఇక్కడ మైండ్ గేమ్ కనిపిస్తుంది, ప్రేమ ఉంది, ఆ ప్రేమ ఏమో చూయించరు, అదేమో మీకు అర్థం కాదు. వాళ్ళకి ప్రేమ ఉంది, ప్రేమ ఉంది, కానీ వీళ్ళలో ఉన్న మైనస్ పాయింట్ ఏంటంటే my mind game, attitude attitude and ప్రాక్టికల్గా ఉండడం, ఈగో ఈగోయిస్ట్ మైండ్ గేమ్ ఆడుతూ ఉంటారు అనమాట. సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటారు, చాలా పొగరు చూపిస్తూ ఉంటారు, ఈగో యాటిట్యూడ్, వాళ్ళు చెప్పిందే వినాలి అనే ఇదిలో ఉంటారు. బట్ వీళ్ళకి ఇష్టం ఉంది, మీతో కలిసి ఉండే ఇంట్రెస్ట్ ఉంది. బట్ ఇక్కడ మీతో అంటే వాళ్ళకున్న సిచ్యువేషన్ని మిమ్మల్ని బ్యాలెన్స్ చేసుకుంటూ ఈ రిలేషన్ని ముందుకు తీసుకెళ్ళాలి అనే థింకింగ్లో అయితే ఉన్నారండి. సో ఇప్పుడు చూస్తున్న దాన్ని బట్టి ప్రస్తుతానికి మీ పర్సన్ కొంచెం డిస్టెన్స్లో ఉన్నా కానీ మిమ్మల్ని వదులుకోవాలన్న ఆలోచనలో అయితే లేరు. మిమ్మల్ని సిచ్యువేషన్ని బ్యాలెన్స్ చేసుకోవాలనుకుంటున్నారు. అదర్వైజ్ మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వని వాళ్ళకైతే మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వరు, కానీ మీతో కూడా ఉంటారు, అలాంటి టైప్ అనమాట. ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా మీతో ఉంటారు, ఫ్యామిలీతో ఉంటారు. మ్యారీడ్ కూడా మీతో ఉంటారు, కానీ థర్డ్ పార్టీని వదలరు. ఈ విధంగా అనమాట. మిమ్మల్ని ఫ్యామిలీని, మిమ్మల్ని థర్డ్ పార్టీని, మిమ్మల్ని సిచ్యువేషన్ని బ్యాలెన్స్ చేసుకుందాం అనుకుంటున్నారు వీళ్ళైతే. ఎందుకంటే అటువైపు వదిలే సిచ్యువేషన్స్ కనిపించట్లేదు, ఇటువైపు వదిలే సిచ్యువేషన్స్ కనిపించట్లేదు. అక్కడ వదలటానికి సిద్ధంగా లేరు, ఇక్కడ వదలటానికి సిద్ధంగా లేరు. Because అక్కడ కూడా ఏదన్నా బంధం ముడిపడి ఉండొచ్చు, లేదా అక్కడ కూడా ఏదన్నా ఇరుక్కుపోయి ఉండొచ్చు, అలాంటి సిచ్యువేషన్ అయి ఉండొచ్చు. సో మీ మిమ్మల్ని కూడా వదలాలంటే మీకు కూడా కనెక్ట్ అయిపోయారు, మీకు మీ రిలేషన్లో కూడా వాళ్ళు కనెక్ట్ అయిపోయారు, మీ మీరు బాగా గుర్తొస్తున్నారు ఫిజికల్గా, మీరు ఎమోషనల్గా మీకు కూడా కనెక్ట్ అయిపోవడం వల్ల మిమ్మల్ని కూడా వదలలేకపోతున్నారు. సో మీ విషయంలో చాలా డీప్గా థింక్ చేస్తున్నారు, ఆలోచిస్తున్నారు, ఆలోచించి ఆలోచించి హెడేక్ తెచ్చుకుంటున్నారు, బాగా థింక్ చేస్తున్నారండి మీరు. లే అంటే ఇప్పుడు ఎక్కువగా వాళ్ళ వాళ్ళు మీ ఆలోచనలో మునిగిపోయారు మీ పర్సన్. అంటే ఎక్కువగా మీ ఆబ్సెన్స్ అనమాట. మళ్ళీ మీ దగ్గరికి రావాలనిపిస్తుంది, ప్రేమగా కలవాలనిపిస్తుంది, ఎక్కువగా సెక్సువల్ కోరికలు వస్తున్నాయి, మీ మీద రొమాంటిక్ ఫీలింగ్స్ వస్తున్నాయి, రొమాంటిక్గా మీతో ఉండాలనిపిస్తుంది. సో స్టక్ అయి ఉన్నారు సిచ్యువేషన్లో, కానీ చాలా ప్యాషన్గా ఉన్నారు మీ మీద. కానీ మీ రిలేషన్ని చాలా సీరియస్గా తీసుకుంటున్నారు, మీ పర్సన్ జోక్గా తీసుకోవట్లేదు, చాలా సీరియస్గా తీసుకుంటున్నారు. ఇది చూస్తున్న వాళ్ళలో ఇక్కడ లేడీ కమాండ్ ఎక్కువగా ఉండి ఉండొచ్చు. కొంతమందికి మీరే మీ పర్సన్ని కమాండ్ చేసి ఉండొచ్చు, లేదా మీ పర్సన్ మిమ్మల్ని కమాండ్ చేసి ఉండొచ్చు. అంటే యాటిట్యూడ్గా రూడ్గా మాట్లాడి ఉండొచ్చు. చూస్తున్న వాళ్ళలో విడోస్ ఉండి ఉండొచ్చు, విడోస్, హస్బెండ్ అదే లేని వాళ్ళు, అండ్ హస్బెండ్ ఉన్నా కూడా దూరంగా ఉన్న వాళ్ళు, వైఫ్ ఉన్నా దూరంగా ఉన్న వాళ్ళు, and single parent, second marriage, divorce కేసులు కూడా కనిపిస్తూ ఉన్నారు. డైవర్స్ ఆల్రెడీ డైవర్స్ అయిపోయిన వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు. మ్యారీడ్, ఎక్స్ట్రా రిలేషన్స్, డైవర్స్ అయిపోయిన వాళ్ళు, మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూస్తున్న అన్మ్యారీడ్, సో అందరూ కనిపిస్తున్నారు. అండ్ ఇక్కడ చాలా మందికి రిలేషన్, కొంతమందికి రీసెంట్ అయితే కొంతమందికి పది పదిహేను సంవత్సరాల నుంచి కూడా రిలేషన్ ఉండి ఉండొచ్చు, చాలా ఇయర్స్ నుంచి. ఈ రిలేషన్ని కంటిన్యూ చేయాలనుకుంటున్నారు. మీ పర్సన్లో కొంత చీటింగ్ ఎనర్జీ ఉంది. ఎందుకు చీటింగ్ ఎనర్జీ అంటే వాళ్ళని కమిట్మెంట్ అడిగినప్పుడు వాళ్ళు కమిట్మెంట్ ఇవ్వకుండా తప్పించుకొని తిరుగుతూ ఉంటారు. వాళ్ళని టైం అడిగినప్పుడు కేర్ ఇవ్వన కేర్ కేర్ ఇవ్వరు, సరిగా ఇవ్వరు. అంటే కొన్ని విషయాల్లో వీళ్ళు తప్పించుకొని తిరుగుతూ ఉంటారండి. కొన్ని విషయాలు ఇగ్నోర్ చేస్తుంటారు, అవాయిడ్ చేస్తూ ఉంటారు. ఎస్పెషల్లీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో, ఫ్యామిలీ సిచ్యువేషన్లో వీళ్ళు మిమ్మల్ని ఇగ్నోర్ చేయడము, ఫ్యామిలీ కానీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కానీ ఇగ్నోర్ చేయడము, అవాయిడ్ చేయడము, తప్పించుకొని తిరుగుతూ ఉంటారు భయపడి. అండ్ సిచ్యువేషన్ని ఫేస్ చేయలేక తప్పించుకొని తిరుగుతారు. వాళ్ళ మీ మీద ఉన్న ప్రేమను దాచిపెట్టి పైకి మాత్రం ఆ విధంగా ఒక దొంగలాగా చేస్తుంటారు అనమాట. అంటే ఇష్టం ఉంది కానీ సిచ్యువేషన్ని ఫేస్ చేయలేక అలా తిరుగుతూ ఉంటారు, అవాయిడ్ చేసుకుంటూ మిమ్మల్ని. ఈ రిలేషన్ని ఎండ్ అయిపోయింది అన్న ఎండ్ చేసేసి కొంతమంది వెళ్ళిపోయారేమో కానీ వాళ్ళ మనసులో ఇంకా మీతో కంటిన్యూ చేయాలనే ఆలోచనే ఉంది. బట్ ఎలా ఏంటి అంటే సిచ్యువేషన్ని బట్టి అప్పుడు ఎండ్ చేద్దాం అనుకున్నారు, కానీ ఇప్పుడు మాత్రం కంటిన్యూ చేయడానికి రెడీగా ఉన్నారు. సో ఎవరైతే వెళ్ళిపోయారో మీ పర్సన్ మళ్ళీ మీ రిలేషన్ని కంటిన్యూ చేస్తారు. Because ఎందుకు అంటే వాళ్ళకి ప్రేమ ఉంది అండ్ వాళ్ళకి మీ మీద ఇప్పుడు ఇంకా ఎక్కువ ప్రేమ కలుగుతుంది, వాళ్ళ ప్రేమ మనసులో ఉంది, ఇంకా స్టేబుల్గా మీతో కలిసి ఉండాలనే ఆలోచన ఉంది. చూస్తున్న వాళ్ళలో మ్యారీడ్ అయితే మీ వైఫ్ ఆర్ హస్బెండ్ తిరిగి మీ దగ్గరికి రావాలనుకునే ఆలోచనలో ఉన్నారు. ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా రీయూనియన్ స్ట్రాంగ్గా ఉంది, మీతో కలిసి ఉండాలనుకుంటున్నారు. అన్మ్యారీడ్ వాళ్ళైనా సరే కమిట్మెంట్ ఎంతవరకు ఇస్తారో తెలియదు కానీ మీతో మాత్రం ఇంట్రెస్టింగ్గా ఉండాలనే ఆలోచన అయితే ఉంది. ఓకేనా? సో వీళ్ళు కొంత ప్రాక్టికల్గా ఉంటారు, ప్రేమ ఉంది కానీ ప్రాక్టికల్గా ఉండేవాళ్ళు వీళ్ళు. బట్ వీళ్ళకి ఇష్టమైతే ఉందంటే త్వరలో వచ్చే ఛాన్సెస్ చాలా స్ట్రాంగ్గా కనిపిస్తున్నాయి. వీళ్ళ నెక్స్ట్ యాక్షన్ యాక్షన్ తీసుకుంటారు. Universe next action, next action, next action. Yes, sudden action ఉంటుంది. Knight of wands sudden action ఉంటుంది. సడన్గా మీ పర్సన్ మీకు కాల్ ఆర్ మెసేజ్ చేయడము, సడన్ యాక్షన్, సడన్గా మీ లైఫ్లోకి రావడం. అంటే జూలై ఎండింగ్ కానీ ఆగస్ట్ ఎండింగ్ లోపల ఎండింగ్ లోపు కానీ చాలా మందికి రీయూనియన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సడన్గా వస్తారు మీ లైఫ్లోకి, మళ్ళీ మీ రిలేషన్ కంటిన్యూ అవుతుంది. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. మీ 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 పర్సన్ మీద ఇంకా మీరు ప్రేమగా ఉన్నారు, ప్రేమతోనే ఉన్నారు. మీ పర్సన్కి వస్తే love you message, love you, miss you అని చెప్పాలనుకుంటున్నారు. చాలా ప్రేమగా ఎదురు చూస్తున్నారు. వాళ్ళకి మనీ పరంగా కూడా హెల్ప్ చేసి ఉండొచ్చు. మీ పర్సన్కి మీరు చాలా ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారు.
ఇక్కడ ఎక్స్ట్రా రిలేషన్స్ అయితే ఒకరు మ్యారీడ్ ఒకరు అన్మ్యారీడ్ అయ్యి ఉండొచ్చు. కొంతమందికి ఏజ్లో మీకంటే చిన్న కూడా అయ్యి ఉండొచ్చు, అది కొంతమందికి. అండ్ ఈ రిలేషన్లో వెళ్ళిపోవాలి, వెళ్ళిపోయే సిచ్యువేషన్లో దూరం దూరంగా ఉండే సిచ్యువేషన్లు వచ్చినాయి అండి మీకు. అంటే మీ పర్సన్కి మీరు దూరంగా ఉంటున్నారు, బట్ మీ రిలేషన్ని వదలలేకపోతున్నారు. మీ పర్సన్ మిమ్మల్ని చాలా ఇగ్నోర్ చేస్తున్నట్టుగా అనిపిస్తుంది నాకు. ఇగ్నోర్ చేస్తున్నారు వాళ్ళు మిమ్మల్ని. ఇక్కడ మీ పర్సన్ కానీ మీరు కానీ వేరే కంట్రీలో ఉన్నవారు కూడా ఉండొచ్చు. అంటే టోటల్ చాలామంది ఇండియాలోనే ఉంటారు, కొంతమంది వేరే స్టేట్లో కానీ మీ పర్సన్ are మీరు కానీ వేరే స్టేట్లో కానీ వేరే కంట్రీలో కానీ ఉన్న వాళ్ళు కూడా అయ్యి ఉండొచ్చు. మన కార్డు వచ్చింది కాబట్టి చెప్తున్నాం, ఓకేనా. వేరే కంట్రీకి వెళ్ళాలన్న ఆలోచన ఉన్న వాళ్ళు కూడా అయ్యి ఉండొచ్చు, అది కొంతమందికి. ఇంకోటి మీ పర్ మీరు బ్యాలెన్స్ చేసుకోవాలనుకుంటున్నారు. మీరు కూడా ఈ రిలేషన్కి ఈ రిలేషన్లో రీయూనియన్ కావాలి, మళ్ళీ కలవాలి అనేది మీ మీ ఆశ కూడా. కానీ మీ మీ పర్సన్ ఏదైనా మిస్టేక్ చేసినప్పుడు మాత్రం మీరు ఊరుకోరు, మీ పర్సన్ని ఖండిస్తారు, ఇది తప్పు అని చెప్తారు. అలాగే తప్పు తప్పుగా బిహేవ్ చేస్తూ వాళ్ళ రిలేషన్లో ఉంటే మీరు ఊరుకోరు, వాళ్ళని ఖండిస్తారు, ఇది కరెక్ట్ కాదు అని కరెక్ట్గా మీ పర్సన్కి మీరు చెప్తారు. మీకు నచ్చదు అలా వాళ్ళు తప్పు తప్పుగా రిలేషన్లో ఉండడం. వాళ్ళు మిస్టేక్ చేస్తే మీరు ఖండిస్తారండి, అది డెఫినెట్లీ ఆర్గ్యూ చేస్తారు. ఎప్పుడు అంటే వాళ్ళు మిస్టేక్ ఉన్నప్పుడు మీరు వాళ్ళతో ఆర్గ్యూ చేస్తారు. ఇక్కడ లైఫ్ లాంగ్ మీ పర్సన్తో మీరు ఉండాలనుకుంటున్నారు. అన్మ్యారీడ్ వాళ్ళైతే కమిట్మెంట్ కోసం చూస్తున్నారు. మ్యారీడ్ వాళ్ళైతే మీ వైఫ్ ఆర్ హస్బెండ్ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. ఎక్స్ట్రా రిలేషన్ అయినా రీయూనియన్ కావాలనుకుంటున్నారు. అన్మ్యారీడ్ వాళ్ళైతే మ్యారేజ్ కమిట్మెంటే మెయిన్ ఇంపార్టెంట్. ఇక్కడ చాలా మంది ఉన్నారు మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూసే వాళ్ళు, తిరిగి మీ లైఫ్లోకి రావాలని అనుకుంటున్నారు. డెఫినెట్లీ వాళ్ళ మెమొరీస్, వాళ్ళ ఫొటోస్, వాళ్ళ వీడియోస్ అండ్ వాళ్ళ వాళ్ళ జ్ఞాపకాలతో బతుకుతున్నారు. ప్రస్తుతానికి వాళ్ళు మీకు దూరంగా ఉంటే కనుక వాళ్ళ ఫొటోస్, చాటింగో, వాళ్ళ చాట్సో, మెసేజ్లో వాళ్ళని చూసుకుంటూ వాళ్ళ జ్ఞాపకాలు ఎక్కువగా, వాళ్ళ గురించి ఎక్కువగా ఆలోచిస్తూ వాళ్ళ ఫొటోస్ కానీ వాళ్ళు మీకు ఇచ్చిన గిఫ్ట్స్ కానీ మేబీ అట్లా ఆలోచనలో ఉన్నారనమాట. సో మీరు ఈ సపరేషన్లో చాలా డల్గా ఉన్నారు. ఈ రిలేషన్ని వదలడానికి మీరు డెఫినెట్లీ రెడీగా లేరు. ఒకవేళ సపరేషన్ వచ్చినా ఈ రిలేషన్ నుంచి వెళ్ళిపోవాలని మీకు అనిపించినా సరే మీరు డెఫినెట్లీ రెడీగా లేరు. ఇంకా మీకు ఈ రిలేషన్ కంటిన్యూ చేయాలనుంది. ఈ రిలేషన్ని వదులుకోవాలంటే మీరు భయపడుతున్నారు. ఎస్పెషల్లీ చాలా అంటే ఈ రిలేషన్ని వదులుకోవాలని లేదనమాట. హండ్రెడ్కి నైంటీ నైన్ పర్సెంట్ కూడా ఈ రిలేషన్లోనే ఉండాలని ఉంది. ఎందుకంటే ఈ రిలేషన్ని వదులుకోవడం వల్ల మీరు కొంచెం కూడా ప్రాక్టికల్గా ప్రిపేర్ అవ్వలేదు. ఎప్పుడు కూడా ఈ రిలేషన్లోనే ఉండాలి, నేను శాశ్వతంగా లైఫ్ లాంగ్ ఈ రిలేషన్లోనే ఉండాలి అనేది స్ట్రాంగ్గా అనుకుంటున్నారు. వెళ్ళిపోవడానికి వన్ పర్సెంట్ కూడా మీరు ఇంట్రెస్ట్ చూపించట్లేదు. స్ట్రాంగ్గా ఇదే రిలేషన్లో ఉండాలనుకుంటున్నారు. ఓకే, ఉంటారు అండ్ మీ పర్సన్ కూడా మీతో ఉండాలనుకున్నారు కాబట్టి నో ప్రాబ్లం. ఇద్దరు అనుకుంటున్నారు కాబట్టి మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు, మీ కోరిక నెరవేరుతుంది. ఓకేనా? సో ఇంకా చూద్దాము. అండ్ రీయూనియన్ లేని వాళ్ళకి రీయూనియన్ ఫ్యూచర్ చూద్దాం. సో మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ అనుకోండి. మన రీయూనియన్ అంటే మీ పర్సన్తో మీ ఫ్యూచర్ చూద్దాము. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో reunion reunion and future.
సో మీ పర్సన్ నుంచి కాల్ కానీ మెసేజ్ కానీ డెఫినెట్లీ వస్తుంది. మీరు మాట్లాడుకునే ఛాన్సెస్ ఈ ఆగస్ట్ జూలై ఎండింగ్ కానీ ఆగస్ట్ ఎండింగ్లో కానీ చాలా మందికి వస్తాయండి. ఎవరికైనా సరే మన వీడియో చూసిన తర్వాత జూలై ఎండింగ్లో ఆగస్ట్ ఎండింగ్లో రీయూనియన్ అయితే, సో మీ పర్సన్ నుంచి ఏదైనా కాల్ మెసేజ్ వచ్చినా రీయూనియన్ అయినా సో కామెంట్ బాక్స్లో చెప్పండి. అండ్ ఏంజల్స్ గైడెన్స్ చూద్దాం. డెఫినెట్లీ మీరు మాట్లాడుకుంటారండి, కమ్యూనికేషన్ వస్తుంది మీకు మీ పర్సన్కి మధ్య. ఈ జూలై ఎండింగ్లో ఆగస్ట్ ఎండింగ్లో కమ్యూనికేషన్ వస్తుంది. ఇప్పుడు దాకా మీరు నైట్ ఓవర్ థింక్ చేసింది, మీ పర్సన్ చూసి ఏడ్చింది మొత్తం కూడా ఎండ్ పడబోతుంది. ఒక క్లారిటీ అనేది మీకు రాబోతుంది. మీరు వెయిట్ చేసిన దానికి ఫలితం రాబోతుంది. డీప్ బాండింగ్, మీరు ఎక్కడికి పోదు, సక్సెస్ అవుతుంది. ఓకేనా? యూనివర్స్ ఏంజల్స్ మా వ్యూవర్స్కి మీరు ఇచ్చే గైడెన్స్, బ్లెస్సింగ్స్. సో నాకు బ్లెస్సింగ్స్ కూడా చూడాలనిపిస్తుంది, మీకు ఏ బ్లెస్సింగ్స్ ఇస్తున్నారో అని. My lovely angels. Three of wands. ఎవరైనా జాబ్ కోసం చూస్తూ ఉంటే అప్లై చేసుకోవాలంటే జాబ్ కోసమో ప్రమోషన్ కోసమో ట్రాన్స్ఫర్ కోసమో చూస్తూ ఉంటే మేబీ ఛాన్సెస్ ఉన్నాయి, బ్లెస్సింగ్స్ ఉన్నాయి. సో వెళ్ళిపోయిన వాళ్ళు తిరిగి వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీరు స్ట్రాంగ్గానే ఉండండి, బట్ అలానే మీ పర్సన్ వచ్చినప్పుడు గొడవ పడొద్దు, మార్చుకోవడానికి ట్రై చేయండి ఆ పర్సన్ కావాలనుకుంటే. సో ఎండ్ అయిపోయిన అనుకున్న రిలేషన్ మళ్ళీ ఛాన్సెస్ ఉన్నాయి. ఎన్ని కష్టాలు వచ్చినా రిలేషన్ని వదలడానికి మాత్రం మీరు సిద్ధంగా లేరు. సో వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది కాబట్టి మంచి రోజులు అనేవి రాబోతున్నాయి. ఓకేనా? So eight of and ten of eight of wands and ten of pentacle, page of sword. So definitely అన్ని మంచి బ్లెస్సింగ్స్ ఉన్నాయి. జాబ్ పరంగా, కెరీర్ పరంగా, మనీ పరంగా గ్రోత్ ఉంటుంది. మనీ పరంగా కూడా జాబ్స్ కొత్త వాళ్ళకి ఏదైనా జాబ్ కావాలనుకున్నా మీరు ట్రై చేస్తున్న జాబ్స్ అవకాశాలు ఉన్నాయి. మీ పర్సన్ నుంచి మీ కాంటాక్ట్ వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. So don't worry. ఎప్పటి వరకు ఎంత ఫీల్ అవుతున్నా మీకు మంచి రోజులు అనేవి డెఫినెట్లీ వస్తాయండి. అది మీ పర్సన్, మీ కెరీర్, మీ మనీ పరంగా అన్ని విధాలు కూడా కలిసి రాబోతా ఉంది ఫ్యూచర్లో. ఓకేనా? సో క్లైమ్ చేసుకోండి అండ్ కామెంట్లో త్రిబుల్ ఫోర్ అని పెట్టండి. లైక్ చేయండి, వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా పాజిటివ్ వైబ్స్ అనేవి మీకు కనెక్ట్ అవుతాయి. ఓకేనా? అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియోస్ చాలా మోటివేషనల్గా ఉంటాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వీడియోని పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.